అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నిన్న మన పొట్టిరెడ్డి తెనాలి వెళ్ళడం జరిగింది. ఏదైతే ఆ గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి తెనాలి వెళ్ళి వాళ్ళని పరామర్శించిన తర్వాత ప్రెస్ మీట్ ముందుకు వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు అమాయకులు, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళ మీద ఏ కేసులు లేవు, వీళ్ళు కక్షపూర్వకంగా వాళ్ళని కొట్టారు, రాష్ట్రంలో రాష్ట్రం ఎటుపోతుంది, రాష్ట్రం ఏ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎటుపోతుంది అని చెప్పేసి నానా రకాలుగా మన పొట్టిరెడ్డి మాట్లాడటం జరిగింది. అయితే వీళ్ళు వైసీపీ అధికారంలో ఉండగా ఎంతోమంది దళితుల్ని చంపేసి డోర్ డోర్ డెలివరీ చేయడం జరిగింది. ఎంతోమంది వ్యక్తుల్ని ఎదిరించారు, క్వశ్చన్ చేశారనే కారణం చూ చూపించి ఎంతోమందిని అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టింది. ఏ రోజన్నా బాధితుల తరపున, అమాయకుల తరపున పరామర్శించడానికి కానీ, లేకుంటే సంఘీభావం తెలపడం కానీ, లేకుంటే ఆర్థిక సహాయం చేయటం కానీ ఏ రోజు చేయలే ఈ పొట్టిరెడ్డి. ఐదేళ్లలో ఎన్నో దాడులు జరిగాయి రాష్ట్రంలో, ఎంతో మందిని చంపేశారు, నడి రోడ్డు మీద నిర్దాక్షిణ్యంగా ఎంతో మందిని చంపారు, ఏ ఒక్కరిని కూడా పరామర్శించలా. కానీ నిన్న మాత్రం గంజాయి తీసుకుంటూ రౌడీ షీటర్ని, నేర చరిత్ర ఉన్న వాళ్ళని అక్కడికి వెళ్ళి వాళ్ళు పరామర్శించి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడటం జరుగుతుంది. అయితే నిన్న మాట్లాడిన ఈ పొట్టిరెడ్డి వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటికి ఈ పెద్ద ఆయన సమాధానం చెప్తున్నాడు, ఒకసారి వినండి. నిజంగా చొప్పుతో కొట్టే సమాధానం. ఈయన కానీ ఈయన సతీమణి, ఈయన ఈయన భార్య కానీ ఇద్దరు కూడా మాట్లాడతారు. వాళ్ళు ఈ పొట్టిరెడ్డిని చొప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పారు. ఒక రకంగా చొప్పుతోనే కొట్టారు. వీళ్ళు ఏం మాట్లాడారు ఒకసారి విందాము.
అబ్బాయిని ఎవరు చనిపోయేశారు, అసలు ఏంటి,
ఏమన్నా వాళ్ళు కావాలని ఫోన్ చేసి పిలిపించి చంపేశారండి.
ఎవరు ఫోన్ చేశారు, ఎవరు పిలిచారు?
వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలు మర్యాదపూర్వకంగా ఫోన్ చేసి బయటికి రారా అని చెప్పేసి ఊరు బయటకు తీసుకువెళ్ళి వాళ్ళ కొడుకుని ముక్కలు ముక్కలుగా నరికి కాలువలో పడేశారు. ముక్కలు ముక్కలుగా నరికి కాలువలో పడేశారు. ఈ రోజుటికి ఆ ఆ బాడీ ఏమైంది, ఆ శవం ఏమైంది ఈ రోజుకి కూడా తెలియలా. ఏ రోజన్నా ఈ వ్యక్తుల్ని పరామర్శించాడా? ఈ తల్లిదండ్రులను పరామర్శించాడా? వీళ్ళ బాధకి వీళ్ళ బాధనే వీళ్ళ బాధనే కాసంతా తీర్చాడా? లేదా ఆర్థిక సహాయం చేశాడా? సంఘీభావం తెలిపాడా? తెలపలా. నిన్న ఎగేసుకుంటే వెళ్ళాడు మళ్ళీ ఈ పనికి మాలిన పొట్టిరెడ్డి.
అబ్బాయి అండి, ఆన్ మనిషిని అర్థం పెట్టుకున్నాం. వాళ్ళు ఫోన్ చేసేటప్పుడు ఆ రాత్రి అంటే ఫోన్ వచ్చింది పిల్లోడికి.
అంటే ఈరోజు అంటే జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ అబ్బాయిని చంపేశారు అన్న లడ్డు ఆయన పరామర్శించడానికి వాళ్ళని రావటంపై మీరేమంటారు అసలు?
అదే అదే మరి వాడు వాళ్ళు ఎక్కడ వాళ్ళకి మద్దతు ఇచ్చినట్లు లెక్కది.
రౌడీ షీటర్లని
ఏమండి, రౌడీ షీటర్లకి
Welcome to M C Music World.
rowdy షీటర్లకు మద్దతు ఇచ్చినట్టే కదా అంటున్నారు.
The Bluetooth device is ready to pair.
నిజమే కదా, వాస్తవమే కదా ఆయన మాట్లాడింది? ఆయన మాట్లాడింది వాస్తవమే కదా, రౌడీ షీటర్లకి మద్దతు ఇస్తున్నారా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు.
Connected.
అంటే పోలీసులు కొట్టారు దళితుల్ని అది ఇదని అని అంటున్నారుగా, దళితులు కొట్టారు అందుకనే పరామర్శించడానికి వచ్చారు పోలీసు వాళ్ళు అది ఇదని అంటున్నారే.
జగనే చంపేయమంటున్నాడేమో మరి, జగనే మాట్లాడేమో ఇదంతా.
ఏంటమ్మా?
జగన్
చొప్పుతో కొట్టే సమాధానం ఇది, నిజంగా చొప్పుతో కొట్టిన సమాధానం. పొట్టిరెడ్డి చంపేమన్నాడు అనేసి ఆమె మాట్లాడుతుంది.
మాట్లాడా, జగనే చంపేయమంటున్నాడు మరి. మరేమంటే ఇప్పటికి అడ్రస్ లేడు బిడ్డ, మాకు ఏ ఆధారం లేదు, మేము ఎట్ట బతకాలి? మమ్మల్ని ఏమన్నా నాలుగు ఇచ్చాడా, ఆదర ఇచ్చాడా? ఇప్పుడు అయ్యాల వాళ్ళని ఏదో కొట్టుకున్నారు అన్నందుకు ఆడకొచ్చి మమ్మల్ని వాళ్ళ వాళ్ళని పలకరిస్తానికి వచ్చారు. మేము మనుషులు కాదా? మా బిడ్డ మనిషి కాదా?
పెట్టు అలా అలా గడ్డి పెట్టు, అలా గడ్డి పెట్టు, పచ్చిగడ్డో ఎండిగడ్డో లేకుంటే కుడితో లేకుంటే సొప్పో ఏదో ఒకటి పెట్టు, అలా గడ్డి పెట్టి అంటే గడ్డి పెట్టండి పొట్టిరెడ్డికి. వాళ్ళని ఏ రోజైనా పరామర్శించావా పొట్టిరెడ్డి మీరు? లేదా మీరు పరామర్శించలేదు, లేకుంటే మీ నాయకులైనా వెళ్ళి పరామర్శించారా? ఏ రోజు పరామర్శించలా? సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ ఇక్కడ మాట్లాడుతున్నాడు.
ఎక్కడ వేసింది కూడా తెలియదు, ఎట్ట కొట్టేసింది కూడా తెలియదు, ముక్కలు ముక్కలు చేసి కాల్లో వేసారంట. మా పిల్లడు ఏమైంది, ఏం చేశాడు? ఒక్కసారి రెండుసార్లు తల్లిదండ్రులు చెప్పొచ్చుగా.
జగన్
జగన్ ఒక్కడోనైనా ఉన్నాడు, శివకుమారి వాళ్ళకిలా, మెరుగు నాగార్జున వాళ్ళకిలా, చూడు వాళ్ళకి ఒకే సమయం మా బిడ్డను కూడా జీవితం అసలు.
వాళ్ళకి ఈరోజు పరామర్శించడం అసలు మీకు ఎలా అనిపిస్తుంది? అసలు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి
మనం నుంచోబెట్టారు తీయాలనిపిస్తుంది. మా పిల్లడు చంపేస్తే వాళ్ళని ఎట్ట బతకాలనిపిస్తాం మాకు అనిపించింది మాకు. ఎవరైనా మా పిల్లడు అవుతాడు.
అంతే కదా, వాళ్ళు మాట్లాడింది వాస్తవమే కదా, సొప్పుతో కొట్టినట్టే సమాధానమే కదా. అమాయకుల్ని మమ్మల్ని మా బిడ్డను అన్యాయంగా చంపేస్తే మమ్మల్ని పరామర్శించకుండా రౌడీ షీటర్లని, గంజాయి తీసుకోవాలని, నేర చరిత్ర ఉన్న వాళ్ళని, రౌడీల్ని వాళ్ళ పరామర్శించడం వెళ్తున్నాడు. అసలు అతనికి బుద్ధి ఉందా? ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు బాగా మాట్లాడుతున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పరు, వాళ్ళ పరామర్శించరు. ఆ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన హంగామా అంత ఇంత కాదు, వాళ్ళు ఎంతో మందిని బెదిరించడం జరిగింది. ఇంకొక బాధితుడు కూడా ఉన్నాడు, ఆ బాధితుడు కూడా ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి.
గంజాయి తాగి పోలీసుల మీద దాడులు చేసిన వాళ్ళని వాళ్ళని బహిరంగంగా సీగా శిక్షించారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? గతంలో మీ మీద కూడా దాడి చేశారండి, నిజమేనా?
అవునండి, నిజమే.
అసలు ఏం జరిగిందండి?
అది ఆ రోజు తెలిసిన చుట్టాలు ఉన్నారని చెప్పి అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఇట్లా జరిగింది, దాడి చేశారు. ఇక వెళ్ళి కేసు పెట్టాము ఆ రోజు నైట్. ఎంత బతిలాడినా కానీ ఎంత ఏం చేసినా కానీ వదలలేదు. వదలకుండా పీక్కో చేస్తాము అది ఇది అని చెప్పి కొంచెం బాగా బెదిరించారు. ఆ తర్వాత టూ టౌన్ వాళ్ళు వచ్చిన వచ్చిన తర్వాత నన్ను అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు.
అంటే అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అసలు?
మంచి క్యాండిడేట్లే అండి, రౌడీ క్యాండిడేట్లే.
ఎదురు అంటే ఇప్పుడు ఎలాగంటే రోడ్డు మీద ఏం జరిగినా కానీ కొట్టేసి కొట్టేస్తారు. ఇంకా మాకేంటి అది అని చెప్పి ఏముండదు, ఇక కొట్టేసి వెళ్ళిపోతారు. ఎదురు ఎవరున్నారు ఏంటి అనేది చూడరు.
అతన్ని కూడా మీ పీక కోసేస్తాం, నేను చంపేస్తాము అని అతన్ని కూడా బెదిరించారు. ఇది ఇది ఒకటే కాదు, ఇలాంటి వాళ్ళ బాధితులు చాలా మంది ఉన్నారు పుట్టిరెడ్డి, చాలా మంది ఉన్నారు. చాలా మందిని బెదిరించారు, చాలా మందిని రక్తాలు వచ్చేటట్టు కొట్టారు వాళ్ళు, చాలా మంది మీద దాడులు చేశారు. అలాంటి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళిన నువ్వు అమాయకుల్ని, ఇలాంటి తల్లిదండ్రుల్ని ఎందుకు పరామర్శించడానికి వెళ్ళలేదు నువ్వు? వెళ్ళాలి కదా నువ్వు. నీకు నువ్వు అంత పేదల పట్ల నీకు అంత మంచితనం, నువ్వంత బుద్ధిమంతుడివి, పేదలంటే నీకు అంత ప్రేమ ఉంటే, దళితులంటే నీకు అంత ప్రేమ ఉంటే, మైనార్టీలు అంటే నీకు అంత ప్రేమ ఉంటే నువ్వు వాళ్ళని వెళ్ళి ఎందుకు పరామర్శించలేదు? ఎందుకు వాళ్ళకి అండగా నిలబడలేదు? ఎందుకు వాళ్ళ ఆర్థిక సాయం చేయలేదు? వాళ్ళ కొడుకుని చంపిన వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేపించలేదు? పెద్ద పత్తివర్తలాగా, పత్తి గింజలాగా ఇక్కడికి వచ్చి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం దళితుల మీద దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు అని చెప్పి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు. కాసంత సిగ్గు తెచ్చుకోవయ్యా. ఎన్ని రోజులు మనం ఎలా బతుకుతాము? ఎన్ని రోజులు ఎలాంటి నీచపు రాజకీయాలు చేస్తాము? ఎన్ని రోజులు ఇలా బతుకు? ఎన్ని రోజులు ఇలాంటి రాజకీయాలు? మారవా నువ్వు? నువ్వు మార మారే అవకాశం లేదు నీకు. సిగ్గు లేకుండా సిగ్గుమాలిన బతుకులు. ఏం బతుకులు రా మీవి? ఎందుకురా మీరు ఎలా ఉన్నారు? సిగ్గులేని బతుకులు. జై హింద్.